హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రుద్రాని. ఈరోజు మనం MUNAGAKAYA కోడిగుడ్ల కర్రీ ఆంధ్రా స్టైల్ అనే వంటకాన్ని మీకు చేసి చూపించబోతున్నాం.
మునక్కాయ కాయ కాదు.
అందరూ రెడీగా ఉండండి. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? మనం టమాటా మునక్కాయ కోడిగుడ్డు కర్రీలోకి కావాల్సిన ఐటమ్స్ ఏందో మీకు చూపిస్తాను. తరిగి పెట్టుకున్నవి ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తోలు ఒలిసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు, కోడిగుడ్లు ఒక ఏడు కోడిగుడ్లు తీసుకున్నాం. దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, తాలింపు గింజలు, కారం, పసుపు, ఉప్పు. తర్వాత మనం పొయ్యి మీదకి కూర వండుకునే పాత్ర పెట్టుకున్నాము. దాంట్లో మనం తగినంత ఆయిల్ పోసేసుకున్నాం. ఇప్పుడు కో నూనె కాగింది. దాంట్లోకి తాలింపు గింజలు వేసుకున్నాము. ఉల్లిపాయ ముక్కల్ని, తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్నాము. ఉల్లిపాయలు బాగా వేగాల, లేకపోతే మామూలుగా సగం సగమా?
సగం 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 సగం.
ఉల్లిపాయలు వేగేదాకా, పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాము. దాంట్లోకి పచ్చిమిర్చి, దాంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చివాసన పోయేదాకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్. ఫ్రెండ్స్, ఉల్లిపాయ వేగింది. దాంట్లోకి కరివేపాకు, తరిగిన టమాటా ముక్కలు,
ఇందులో ఉప్పు లైట్గా వేసుకోవాలా, ఎందుకంటే మునక్కాయ ఎమ్మటే ఉప్పు పట్టిద్ది.
ఫ్రెండ్స్, దీంట్లో ఉప్పు వచ్చేటప్పటికి మనం తగినంత వేసుకోవాలి. మునక్కాయ ముక్కకి ఉప్పు బాగా మనం ఎంత వేసినా ఎమ్మనే మునక్కాయ ముక్క మొత్తం లాగేసుకుంటుంది ఉప్పుని. కాబట్టి మనం తగినంత చూసి వేసుకోవాలి.
ఇది మూత పెట్టుకోవాలి.
మూత పెట్టేసి టమాటా ఉడికేదాకా వెయిట్ చేద్దాం. ఫ్రెండ్స్, చూసారుగా టమాటా ఉడికింది. ఇప్పుడు దాంట్లోకి మనం ఒకసారి కలదిప్పుకొని మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలి. లేకపోతే ఏంటంటే ఆ కూర అనేది అడుగంటిద్ది. అలా కాకుండా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలి.
తిప్పుకుంటా ఉంటే మున ఇది కూడా టమాటా కూడా బాగా మగ్గిపోతుంటుంది.
మనం తిప్పుకోవడం వల్ల టమాటా బాగా ఉడికిద్ది. దాంట్లోకి ఉప్పు తగినంత చూసేసుకోవాలి ఉప్పు, ఎందుకంటే మునక్కాయ ముక్కకు ఊరకన పట్టిద్ది ఉప్పు. ఒక టీ స్పూన్ పసుపు, కారం వచ్చేటప్పటికి కొంచెం పెద్ద స్పూన్తో వేసుకోవాలి.
ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా,
రెండు స్పూన్లు కారం. కారం కూడా మీరు చూసేసుకోవచ్చు, ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ కారం కూడా దాంట్లో ఉడికిద్ది. ఫ్రెండ్స్, పోయిన దా పోయిన వంటలో మీకు కథ చెప్తా మధ్యలో ఆపాను. ఆ కథ మళ్ళీ ఈరోజు కంప్లీట్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మునక్కాయ ముక్కలు వేస్తున్నాం దాంట్లోకి.
మునక్కాయ ముక్కలు.
ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉన్నాడు. ఎన్నోళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఒక ఊరిలో ఒక స్వామీజీ ఉన్నారంట. ఆయన దగ్గరికి ఎంతోమంది పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తుంటారు. బాగా ఆయన మంచి వాక్చాతుర్యం గల స్వామీజీ, అంటే జాతకాలు జ్యోతిష్యాలు లాంటివి చెప్పగలిగే అటువంటి స్వామీజీ. ఆయన దగ్గరికి ఎంతో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చిపోతుంటారంట. ఆయన కలవడానికి ఒకరోజు ఒక ముసలావిడ తన మనవణ్ణి తీసుకొని స్వామీజీ దగ్గరకు వచ్చింది. ఫ్రెండ్స్, దాంట్లోకి ఇప్పుడు కోడిగుడ్లు వేసుకున్నాం. సరే, అందరూ ఆ స్వామివారిని కలుసుకుంటా వెళ్ళిపోతున్నారు. తర్వాత ఇప్పుడు ఆ ముసలావిడ వంతు వచ్చింది. ఆమె తన మనవణ్ణి తీసుకొని స్వామివారి దగ్గరకు వచ్చేసింది. వచ్చి ఏందమ్మా నీ సమస్య అని అడిగారు స్వామివారు. ఫ్రెండ్స్ చూడండి ఒకసారి, కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకొని దాంట్లో వేసుకోవాలి. అప్పుడు ఏంటంటే ఉప్పు అనేది గుడ్డుకు బాగా పడుతుంది. దీన్ని కొంతమంది ఏమో నూనెలో వేయించుకొని కోడిగుడ్లు వరకు నూనెలో వేయించుకొని దాంట్లో వేసుకుంటారు. ఒక్కోళ్ళేమో పచ్చిగా వేసుకుంటారు. నూనెలో వేయించుకోవడం వల్ల ఏమో ఆ తోలు అనేది కొంచెం గట్టి పడుతుంది. మామూలుగా ఇట్లా వేయించుకుంటేనేమో గుడ్డు బాగా ఉప్పు పడుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ విషయంగా వేసుకుంటారు, ఎట్లయినా వేసుకోవచ్చు.
సరే, స్వామివారు ఆ ముసలావిడిని అడిగారు, అమ్మ ఏంటమ్మా నీ సమస్య, ఎందుకమ్మా ఇలా వచ్చావు అని అడిగారు. ఆ ముసలావిడ స్వామివారితో, అయ్యా దాంట్లో ఈ పంతులు సరిపడ్డ నీళ్లు పోసుకోవాలి, కొంచెం పులుసుగా కావాలి కొంచెం ఎక్కువగా అనుకుంటేనేమో కొద్దిగా నీళ్లు పోసుకోవాలి, లేదు కొంచెం వేపులా కొంచెం గట్టిగా తింటాము అనుకుంటేనేమో కొంచెం తగ్గించి పోసుకోవాలి. కొద్దిగా నీరుగా పోసుకుంటేనే కొంచెం మునక్కాయ ముక్క ఉడుకుతుంది, ఆ సారం అనేది ఆ రసంలోకి వచ్చేస్తుంది. కొంచెంసేపు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, రోజు మేము మసాలా అనేది స్టోరేజ్ పెట్టుకుంటాం, మేము మా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుంది అని చెప్పుకుంటాం కదా. ఆ వేసిన మసాలా అయిపోయింది. ఈరోజు మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ తయారు చేసి పెట్టుకుంటున్నాము. ఒకసారి చూడండి. ధనియాలు, పలావాకు, దాలింపు చెక్క, ఇక్కడ లవంగాలు, యాలకులు, ఇదిగోండి అల్లం, వలిచిపెట్టుకున్న అల్లం, ఎండు కొబ్బరి ముక్కలు, చిన్నుల్లిపాయలు, గసగసాలు, ఇవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం చూడండి.
గసగసాలు
ఇవన్నీ కలిపి ఒకసారి మేము వేయించుకుంటాం.
పొడిని చేసి పెట్టుకో, వేయించుకొని పొడిని చేసుకోవాలి.
ఒకసారి మేము ఇవన్నిటిని వేయించేసి బాగా వేయించుకొని ఉత్త ఉత్త బాండిలో నూనె గిన్నె వేసుకోకుండా వేయించుకొని వీటిని పొయ్యి మీద పెడుతున్నాం చూడండి.
పొయ్యి మీద పెడతాం.
ఇట్లా వేయించేసుకొని ఇక దాన్ని మిక్సీకి వేసి ఫ్రిడ్జ్లో స్టాక్ పెడతాం.
పలావ్ చూపించావా?
చూపించాను, ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటాం. దీన్ని మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. ఇంకా అది అనేది ఫ్రిడ్జ్లో ఉంటుంది కాబట్టి చెడిపోదు. ఇంకా ముసలావిడ స్వామివారితో అన్నదంట, స్వామి వీడు నా మనవడు, ఎంత చెప్పినా వినట్లేదు, ఎప్పుడు స్వీటు తీపి అనేది అధికంగా తింటున్నాడు, దానివల్ల మాకు భయం వేస్తుంది, వీడి ఆరోగ్యం ఏడ చెడిపోతుందా ఏందా అని రోజు దిగులు పడుతున్నాం స్వామి, మీరు ఒక్క మాట చెబితే తినటం మానేస్తారు, మీరంటే కొంచెం ఇతనికి బాగా భక్తి శ్రద్ధలతో ఉంటాడు, మీ మాట వింటాడు అని చెప్పి స్వామివారిని వేడుకుంది. అప్పుడు స్వామివారు అతనితో, అమ్మా మీరు వచ్చే వారం రండి నేను చెప్తాను అని చెప్పి వాళ్ళని పంపించేశాడు. అలా వారం రోజులు గడిచింది. అలా అలా వారం రోజులు గడిచిందంట.
కొని మళ్ళీ
అలా గడిచిన తర్వాత ఆ ఏడో రోజు ఆమె తన మనవడిని తీసుకొని వచ్చి, ఫ్రెండ్స్ అవి వేగిని పొయ్యి ఆఫ్ చేసుకుందాం. కొంచెంసేపు అవి ఫ్యాన్ కింద మనం ఆరబెట్టుకుందాం, ఎందుకంటే వేడి మీద మనం మిక్సీ చేసుకోకూడదు.
ఇప్పుడు దించేసుకుందాం.
కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి చల్లారిపోయినాయి మనకి ఫ్యాన్ కింద పెట్టేసాం. వాటిని మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి స్టాక్ ఉండే చికెన్ మసాలా రెడీ అయ్యింది.
కొబ్బరి ముక్కలు వేద్దాం.
కొబ్బరి ముక్కలు వేసుకుందాం. వీటిని వేయించుకునే పని లేదు. మసాలా దినుసులు వేయించుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. ఫ్రెండ్స్, మనం మసాలా వేసి పెట్టుకోవడం అయిపోయింది. చూడండి, ఇది వెనకట మన తాతమ్మలు నాయనమ్మల కాలం నాటి నుంచి మసాలా అనేది ఇట్లా వేసి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అంతా రెడీమేడ్ కాలం వచ్చేటప్పటికి అంతా రెడీమేడ్ మసాలాల మీద ఆధారపడుతున్నారు. వాడు ఎలా వేస్తాడో ఏంటనేది మనకు తెలియదు.
మంచి సువాసన వస్తుంది.
కానీ ఇట్లా వేసుకోవడం వల్ల ఏంటంటే మన ఆరోగ్యానికి దెబ్బ ఇబ్బంది అనేది ఉండదు. ఇది ఎన్ని రోజులైనా స్టాక్ పెట్టుకోవచ్చు మనం ఫ్రిడ్జ్లో.
ఇప్పుడు మసాలా వేసుకుందాం.
ఇప్పుడు దాంట్లోకి మనం కోడిగుడ్డు కర్రీ వేసుకుంటున్నాం కదా, దాంట్లోకి మనం చేసి పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాం.
ఇదే ఇదే మసాలా
ఫ్రెండ్స్, ఇందాక స్టోరీ చెప్తూ ఆపా కదా, ఆ ముసలమ్మ వారం తర్వాత తన మనవాడిని తీసుకొని స్వామీజీ దగ్గరకు వచ్చేసిందంట. అప్పుడు స్వామివారు, బాబు తీపి తినటం మానేయచ్చు కదా, ఇప్పుడు వెనక మీ పెద్దోళ్ళందరూ బాధపడుతున్నారు కదా, వాళ్ళని ఇబ్బంది పెడుతుంది దేనికి, తీపి తినటం మానేసేయి నాయన, దానివల్ల ఆరోగ్యానికి ఇబ్బంది, నీకు ఇబ్బంది, మీ వాళ్ళ వెనకటోళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు అని చెప్పాడంట. ఆ రోజు నుంచి ఇక అతను తన మనవడు తీపి తినటం మానేశాడు. మానేసిన తర్వాత సరే అతను పంపించాడు. అతను పంపించిన తర్వాత వెనక వాళ్ళ నాయనమ్మ స్వామివారిని అడిగిందంట, స్వామి ఈ మాట ఏదో ఆ రోజే చెప్పొచ్చు కదా, మీరు వారం రోజుల క్రితం వచ్చా కదా నేను, అప్పుడే చెప్పొచ్చు కదా, ఇది చెప్పడానికి వారం రోజులు టైం తీసుకున్నారు మీరు అని అడిగిందంట. అమ్మా, అతనికి చెప్పే ముందు నేను అతనికంటే డబల్గా తింటాను తీపిని, అతనికి చెప్పాలంటే గురువు కూడా ఆ మార్గంలో ఆచరించాలి కదా, దానికోసం కొత్తిమీర వేసుకుంటున్నాం. ఇప్పుడు కూర రెడీ అయింది కదా, ఉడికిందా?
ఉడికింది.
మరి నేను నేను ఆ తప్పు చేస్తా అతనికి నేను ఎలా చెప్పగలను తీపి తినొద్దని? నేను నేను మానుకోవడానికే వారం రోజులు టైం పట్టింది. అది నేను పూర్తిగా తీపిని మానేసిన తర్వాత అతన్ని చెప్పగలిగాను. గురువు అనేవాడు సరైన మార్గంలో నడిస్తేనే శిష్యుడు కూడా అదే మార్గంలో నడుస్తాడమ్మా, అందుకోసమే నేను మిమ్మల్ని వారం ఆగి రమ్మన్నాను అని చెప్పాడట. ఇది గురునీతి. గురువు అనేవాడు మంచి మార్గంలో నడిస్తే వెనక శిష్యులు కూడా అదే మార్గంలో నడుస్తారు. గురువు చేసేది తప్పుడు పని, శిష్యులు మంచి మార్గంలో నడవాలంటే అది ఎలా వీలవుతుంది? ఓకే ఫ్రెండ్స్,
కట్ చేసుకున్న ముక్కలు అందులో పోయిద్ది, అంత కారం పట్టేస్తుంది.
ఇప్పుడు మనం కోడిగుడ్లు కట్ చేసినవి ఉన్నాయి కదా, ఆ కట్ చేసిన దాంట్లో కూడా ఉప్పు మనకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఉప్పు పట్టింది గుడ్డుకు బాగా.
కనిపిస్తున్నాయి కదా, కూర రెడీ అయిపోయింది.
కూర రెడీ అయింది ఫ్రెండ్స్, ఇంకా దించేసుకుందాం.
ఇంకా దించేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారుగా, మన గుమగుమలాడే టమాటా ములక్కాయ కోడిగుడ్డు కర్రీ రెడీ. ఇక ఇంకెందుకు ఆలస్యం, తినటానికి మనం వెళ్దామా?
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఫేస్బుక్లో పెడితేనే మా ఫ్రెండ్స్ అందరూ లైక్ చేస్తున్నారు కానీ దాన్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి మీ అందరినీ మరొకసారి అడుగుతున్నాను, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి. మీరు ఏదన్నా సందేహాలు, ఏదన్నా డౌట్స్ కానీ, ఏమన్నా ఇంకేమన్నా మాకేదన్నా సలహాలు కానీ ఇవ్వాలనుకుంటే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఫ్రెండ్స్, అంతవరకు సెలవు. మీ రుద్ర. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం మనం. Okay, bye bye.